Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దేశంలో బంగారం వెండి ధరలు తగ్గుముఖం పడుతున్నాయి. రెండు లక్షల రూపాయలకు చేరువలో వెళ్ళిన బంగారం చాలా వరకు దిగి వచ్చింది. అలాగే నాలుగు లక్షల రూపాయలకు పైగా వెళ్ళిన వెండి ఇప్పుడు భారీగా దిగివచ్చింది. తాజాగా ఫిబ్రవరి పదమూడున దేశంలో బంగారం ధరలు స్వల్పంగా దిగివచ్చాయి. తులంపై కేవలం పది రూపాయలు మాత్రమే తగ్గింది. ఇక వెండి మాత్రం వంద రూపాయలు పెరిగింది. దేశీయంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఐదు వేల నూట తొంభై రూపాయలకు చేరుకుంది. ఇక వెండి విషయానికి వస్తే కిలో వెండి ధర ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయల వద్ద కదలాడుతోంది. దేశంలోని ప్రధాన నగరాల్లో ధరలు ఇలా ఉన్నాయి. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఐదు వేల నూట తొంభై రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఐదు వేల నూట తొంభై రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఐదు వందల నలభై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల నలభై రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక అలాగే ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఐదు వేల నూట తొంభై రూపాయల వద్ద కొనసాగుతోంది. చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక బెంగళూరు, కోల్కతా, కేరళ నగరాల్లో అయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఐదు వేల నూట తొంభై రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర రెండు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద కొనసాగుతుండగా, ఇతర నగరాల్లో రెండు లక్షల తొంభై ఐదు వేల ఒక వంద రూపాయల దగ్గర కొనసాగుతోంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.